బుడమేరు వరదతో నష్టపోయిన వాహనదారులను ఆదుకునేందుకు మెకానిక్లు మానవత్వం చాటుకుంటున్నారు. వివిధ ప్రాంతాల నుంచి మెకానిక్లు విజయవాడకు చేరుకుని ఉచితంగా వాహనాలకు మరమ్మతులు చేస్తున్నారు. విజయవాడ వరదల్లో సర్వం కోల్పోయిన ప్రజలకు తమ వంతుగా Navyandhra two wheelers mechanics welfare association ప్రతినిధులు సాయం అందిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కనకారావు అందిస్తారు.
విజయవాడ వరద బాధితులకు ఒక్కొక్కరు ఒక్కో విధంగా సహాయం చేస్తూనే ఉన్నారు. వేలాది వాహనాలు నీట మునిగి మరమ్మతులకు వచ్చాయి. దీంతో ప్రజలు కొంతమంది వివిధ షోరూములకు వెళ్ళి రిపేర్ చేయించుకునే పరిస్థితి ఉంది. మరికొంతమంది మెకానికల్ని ఆశ్రయిస్తున్నారు. అలాంటి వారికి అండగా నిలుస్తుంది Navyandhra two wheelers mechanics welfare association. ఇతర ప్రాంతాల నుంచి అనేక మంది మెకానికలు ఈ విజయవాడ ముంపు ప్రాంతానికి వచ్చి ఇక్కడ వాహనదారులకి అనేక సేవలు చేస్తున్నారు. ఉచితంగానే ఏదైతే రిపేర్లు ఉన్నాయో ఆ రిపేర్ వర్క్ అంతా కూడా చేసి పెడుతున్నారు. దీని పట్ల సర్వత్రా హర్షమైతే వ్యక్తమవుతుంది. ఆ మెకానికలు కొంతమంది మనతో ఉన్నారు. వాళ్ళని అడిగి వాళ్ళు ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు, ఏంటి ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు ఎన్ని రోజుల నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నారు? ఎన్ని వాహనాలు మరమ్మతులు చేస్తున్నారు?
6 వరకు ఉండి సాధ్యమైనంత వరకు ఎన్ని అయితే అన్ని చేస్తాం. ఇవాళ సండే ఓన్లీ విజయవాడ కోసం మేము పనిమాలకి యూనియన్ తరఫున వచ్చాం సార్.
ఈ వరద ప్రాంతంలో అనేక వేలాది వాహనాలు నీట మునిగాయి. దీంతో వాళ్ళందరికీ అండగా ఉంటామని చెప్పి చెబుతున్నారు. మరికొంతమంది కూడా ఉన్నారు. వాళ్ళు మెకానికల్ని అడిగి ఎలాంటి సేవలు అందిస్తున్నారు వాహనదారులకి అన్న విషయాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి, మీరు ఇదొక సేవా దృక్పథంతో చేస్తున్న పని. వరద ప్రాంతంలో వేలాది వాహనాలు నీట మునిగిపోయాయి, అనేక రిపేర్లకు వచ్చాయి. వాళ్ళందరికీ మీరు ఉచితంగానే సేవ అందిస్తున్నారు. మీకు ఎలా అనిపిస్తుంది?
మేము ఎవరికి తోసిన సేవ వాళ్ళు చేస్తున్నారండి. మాకు వచ్చింది ఈ వర్క్, ఇది చేస్తున్నామండి మేము. నవ్యాంధ్ర మెకానిక్ వెల్ఫేర్స్ అని మాది నూజివీడు అండి. ఇదేమో ఆల్ ఆంధ్ర మొత్తం ఉందండి. స్టేట్ కూడా ఉంది, ఆల్ స్టేట్ మొత్తం.
మీరు విజయవాడ నగరంలో ఇంకా మరికొన్ని చోట్ల కూడా కనిపించాయి మీ ఇవి. మీరు ఎన్ని చోట్ల పెట్టారు?
10 చోట్ల పెట్టారండి విజయవాడలో. ఒక్కొక్క ఊరు నుంచి ఒక్కొక్కళ్ళు వచ్చారు. మాది నూజివీడు అండి, ఇక్కడ మేము ఉంది నూజివీడు వాళ్ళం. ఎదరేమో ఇంకా వేరే ఊరు వాళ్ళు ఉన్నారు. చుట్టుపక్కల ఊర్ల నుంచి వచ్చారు మెకానిక్లు చాలా వరకు.
ఇది మేము నవ్యాంధ్ర మెకానిక్ అసోసియేషన్ వాళ్ళు చెబుతున్న విషయం. మరి కొంతమంది కూడా ఉన్నారు, వాళ్ళని కూడా అడుగుతాం. సార్, మీరు ఈ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ రోజంతా కూడా వాహనాలన్నీ మరమ్మతులు ఉచితంగా చేస్తున్నారు. ఇది ఒక సేవా దృక్పథం, ఎందుకంటే సర్వం కోల్పోయారు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా. వాళ్ళందరికీ మీ వైపు నుంచి సహాయం.
అవునండి, మీరు చెప్పినట్టు నిజమేనండి. విజయవాడలో చాలామంది ఇబ్బంది పడ్డారు. మా వంతు సాయం చేయడం కోసం మా టైంని కేటాయించి నువ్వు విజయవాడ రావడం జరిగింది. ఇక్కడ ఎన్ని బళ్ళు అయితే ఈ పూట ఈ రోజు నుండి సాయంత్రం వరకు రిపేర్ చేస్తాను ఫ్రీగా.
ఇది ఈ కార్యక్రమం అంటే ఈ సేవా కార్యక్రమంలో మీరు భాగస్వామ్యం అవడం మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా సంతోషంగా ఉందండి, మాకు చాలా ఆనందంగా ఉంది. మేము కావాలని చెప్పి ఇక్కడికి వచ్చామండి, మా యూనియన్ తరఫున మేము వచ్చామండి.
సార్ చెప్పండి, మీరు ఏ ప్రాంతం నుంచి వచ్చారు? ప్రజలందరికీ ఉచితంగా సేవలు అందిస్తున్నారు.
నూజివీడు నుంచి వచ్చాం, ఫ్రీ సర్వీస్ చేస్తున్నాం. మళ్ళీ
ఇది మెకానికల్ చెబుతున్న విషయం. వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వేలాది వాహనాలు నీట మునిగాయి. వాళ్ళందరూ కూడా సర్వం కోల్పోయిన పరిస్థితి ఉంది. వాళ్ళందరూ కూడా వాళ్ళ వంతుగా సహాయంగా ఉచితంగా ఇక్కడ ఏది రిపేర్ వర్క్ అనేది చేస్తున్నారు. ద్విచక్ర వాహనాలు అనేక మంది అనేక ప్రాంతాల నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఉచితంగా ఈ సేవనైతే ఉపయోగించుకుంటున్న పరిస్థితి ఉంది. వరద బాధితులకి అనేక మంది అండగా నిలబడుతున్నారు. వారికి చేతనైన పని ఉచితంగానే చేస్తున్నారు. అందులో Navyandhra two wheelers mechanics welfare association కూడా భాగస్వామ్యం అయ్యిందని చెప్పేసి ఈ అసోసియేషన్ నాయకులు తర్వాత ఈ మెకానిక్లు అందరూ కూడా చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. కేవలం స్వామితో కనకారావు, ETV news, Vijayawada నుంచి.